నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. ఏపీలోని ముస్లిమ్స్ అందరికీ మీకు ఒక గుడ్ న్యూస్. హజ్ యాత్రకు దరఖాస్తులు కోరుతున్నారు, దరఖాస్తు రిలీజ్ చేశారు ఏపీ గవర్నమెంట్. సో ఎవరైతే హజ్కి వెళ్తున్నారో ఈ నెల ఆల్మోస్ట్ ఈ నెల ఇక్కడ క్లియర్గా రాసుకొచ్చారు. ఈ నెల 13 నుంచి దరఖాస్తులు ప్రారంభమై నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ 9th close అవుతాయి. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని మంత్రి ఫరూక్ తెలిపి వచ్చారు. సో కొన్ని టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఇచ్చారు వీళ్ళు ఇక్కడ మనకి. ఎవరైనా డౌట్స్ ఉన్నా, మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా 18004257873కి లేదా 08608662471786 కూడా కాల్ చేసి అడగచ్చని సో వాళ్ళు క్లియర్గా తెలపడం జరిగింది. సో ఎవరైతే ముస్లిమ్స్ ఎవరైతే అక్కడ ఉన్నారో ఏపీలో, మీకు హజ్ కోసం ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో సో అక్కడ యాత్రకు దరఖాస్తులు అప్లికేషన్స్ ఓపెన్ అయ్యాయంట. సో ఎవరైతే ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మంత్రి ఫరూక్ కూడా తెలిపారు. సో ఇందులో కొన్ని కొన్ని కండిషన్స్ పెట్టారు. ఎవరైతే మెహరంతో ఇలా కొన్ని కొన్ని ఉంటాయి కదా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. కొంతమందికి ఏమో ఫ్రీ అంటారు, ఫ్రీ కాదు 10% డిస్కౌంట్ ఉంటున్నాం. నెక్స్ట్ కొంతమందికి 10% సబ్సిడీ ఉంటున్నాం. ఇలా రకరకాలతో కూడిన కొన్ని కొన్ని క్లియర్ గా వెబ్సైట్ లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరైతే ముస్లిం ప్రజలు సోదరులారా ఎవరైతే ఉన్నారో సో హజ్ యాత్రకు అప్లికేషన్స్ అయితే ఓపెన్ అయ్యే ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.